అందరికీ నమస్కారం, welcome to Telugu Wallet. Telangana ప్రభుత్వం హైదరాబాద్ వేదికగా 72వ ప్రతిష్టాత్మక మిస్ వరల్డ్ పోటీలను నిర్వహిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ పోటీల్లో పాల్గొనేందుకు హైదరాబాద్ వచ్చిన బ్రిటన్కు చెందిన మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ అనూహ్యంగా ఈ పోటీల నుంచి వైదొలిగి ఈ నెల 16న తిరిగి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. అయితే తొలుత తన వ్యక్తిగత కారణాల వల్ల పోటీల నుంచి తప్పుకున్నట్లుగా తెలిపిన ఆమె తమ దేశానికి వెళ్ళిన తర్వాత మిస్ వరల్డ్ పోటీలపై సంచలన ఆరోపణలు చేసినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలో ఇంగ్లాండ్ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె మిస్ వరల్డ్ పోటీల నుంచి తప్పుకోవడానికి గల కారణాలు వివరించింది. అయితే పోటీల్లో పాల్గొనేందుకు వచ్చిన పోటీదారులను పోటీల్లో భాగంగా ఉదయం నుంచి రాత్రి వరకు మేకప్తోనే ఉంచుతున్నారని, టిఫిన్ చేసే సమయంలో కూడా మేకప్ తీసే అవకాశం ఇవ్వడం లేదని ఆమె ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. అయితే కొన్ని సందర్భాల్లో నైట్ డ్రెస్సులతో కూడా ఉండాల్సి వస్తుందని చెప్పుకొచ్చింది. కొన్ని ఈవెంట్లలో మేల్ స్పాన్సర్లతో కూర్చోవాల్సి వస్తుందని, ధనవంతులైన స్పాన్సర్లను అలరించేలా తమపై ఒత్తిడి తెచ్చారని సంచలన ఆరోపణలు చేసింది. ఈ వ్యాఖ్యలు వైరల్ కావడంతో దీనిపై తీవ్ర చర్చ నెలకొంది. ఇక ఆరోపణలను తీవ్రంగా పరిగణించిన తెలంగాణ ప్రభుత్వం ఆమె ఆరోపణలలో నిజానిజాలను తేల్చేందుకు సీనియర్ ఐపీఎస్ అధికారిని శిఖా గోయల్ నేతృత్వంలో కమిటీని కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ కమిటీలో మరో ఐపీఎస్ అధికారిని రమారాజేశ్వరి, సైబరాబాద్ డీసీపీ సాయిశ్రీలతో కూడా ఉన్నారు. అండ్ ఈ త్రిసభ్య కమిటీ ఇప్పటికే తమ దర్యాప్తును ప్రారంభించింది. పోటీల్లో పాల్గొన్న ఇతర యువతులను విచారించి వారి వాంగ్మూలాలను కూడా సేకరించనుంది. అవసరమైతే వీడియో రికార్డింగ్ చేసి మిల్లా మ్యాగీ ఆరోపణలలో నిజమెంతో తెలుసుకోబోతోంది. అయితే ఆమె ఆరోపించిన విధంగా పోటీల సందర్భంలో నిర్వాహకుల నుంచి ఏవైనా ఇబ్బందులు ఉన్నాయా? ఇదే కోణంలో లోతుగా దర్యాప్తు చేయబోతున్నారు. మరోవైపు మిస్ వరల్డ్ సంస్థ CEO Julia Morley మిస్ ఇంగ్లండ్ చేసిన ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. ఆమె చేసిన ఆరోపణలలో ఎలాంటి నిజం లేదని, అవి నిరాధారమైన ఆరోపణలని ఆమె చెప్పుకొచ్చింది. అయితే త్రిసభ్య కమిటీ దర్యాప్తు పూర్తయిన తర్వాత ఈ ఆరోపణలలో అసలు నిజానిజాలు ఏంటి అనేది వెలుగులోకి రాబోతున్నాయి.